Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎలాంటి పనులు చేస్తే లక్ష్మీదేవి అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెలిసి కానీ తెలియక కానీ కొన్ని తప్పులు చేస్తే లక్ష్మీదేవికి కోపం వచ్చి అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. ఆ తప్పులు ఏంటంటే, మంగళవారం రోజు అప్పు తీసుకోకూడదు. ఎవరైనా సరే అప్పులు తీర్చాలంటే మంగళవారం తీర్చాలి, అంతేగాని పొరపాటున కూడా మంగళవారం అప్పు తీసుకోకూడదు. మంగళవారం అప్పు తీసుకుంటే లక్ష్మీదేవి అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. అలాగే బుధవారం ఎవరికి అప్పు ఇవ్వకూడదు. బుధవారం ఎవరికైనా అప్పిస్తే లక్ష్మీదేవి కోపం వచ్చి మీ ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. అలాగే తామర పూలతో పూజ చేసేటప్పుడు వాటిని నలపకూడదు, లేదా బయట ఎక్కడైనా తామర పూలు కోసినప్పుడు నలపకూడదు. మారేడు దళాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో చేత్తో నలపకూడదు. తామర పూలు కానీ మారేడు దళాలు కానీ చేత్తో నలిపినట్లయితే lakshmi kataksham తగ్గిపోతుంది. అలాగే స్నానం చేసేటప్పుడు చాలామంది ఒక పాదాన్ని ఇంకొక పాదంతో రుద్ది కడుగుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. స్నానం చేసేటప్పుడు మీ పాదాలను చేత్తోనే శుభ్రం చేసుకోండి, అంతేగాని ఒక పాదంతో ఇంకో పాదాన్ని రుద్దుతూ స్నానం చేస్తే lakshmi kataksham తగ్గిపోతుంది, లక్ష్మీదేవి అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. అలాగే రోజు చిమ్ముకునేటప్పుడు సంధ్యా సమయం కాకుండా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇల్లు చిమ్ముకునేటప్పుడు సంధ్యవేళ కాకుండా చూసుకోవాలి. సంధ్యా సమయంలో మీ ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ చిమ్మినట్లయితే లక్ష్మీదేవికి కోపం వచ్చి మీ ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. సంధ్యా సమయం అంటే పవిత్రమైన సమయం. ఆ సమయంలో చిమ్మటం చేయకూడదు, దీపారాధన చేసుకోవాలి, పూజ గదిలో ఉండాలి, ప్రార్థనలు చేసుకోవాలి. అందుకే సంధ్య వేళలో ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో చిమ్మరాదు. అలాగే దేవీ దేవతల చిత్రపటాలు ఏవైనా ఉన్నట్లయితే వాటిని నలిపివేయటము, చిత్తు కాగితాల్లా ఉపయోగించడం చేయకూడదు. అలా చేస్తే కూడా లక్ష్మీదేవి అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. అలాగే ఏ ఇంట్లో కూడా వ్యసనాలకు బానిస కాకూడదు. వ్యసనాలకు బానిస అయితే lakshmi kataksham తగ్గిపోతుంది. అలాగే చాలామంది తినగలిగిన ఆహారం కంటే ఎక్కువ పెట్టుకొని తినలేమని చెప్పి వదిలేస్తూ ఉంటారు. అలా ఆహారం ఎక్కువ పెట్టుకొని కడుపు నిండిందని చెప్పి పళ్ళెల్లో ఆహారాన్ని వ్యర్థం చేస్తే లక్ష్మి నిలబడదు, లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కాబట్టి ఆహారాన్ని వ్యర్థం చేయకూడదు. మీరు ఎంత తినగలరో అంత మాత్రమే పళ్ళెంలో పెట్టుకొని తినండి. ఎక్కువ పెట్టుకొని వదిలేస్తే లక్ష్మీదేవి అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. అలాగే మీరు అన్నం తిన్న తర్వాత ప్లేట్లు కడగకుండా సింకులో ఉంచకూడదు. అలా చేస్తే lakshmi kataksham తగ్గిపోతుంది. ప్రత్యేకంగా రాత్రిపూట అన్నం తిన్న ప్లేట్లు ఖచ్చితంగా కడుక్కోవాలి. అవి సింకులో ఉంటే lakshmi kataksham తగ్గిపోతుంది. అలాగే మీ ఇంట్లో ఉత్తర దిక్కులో నల్లటి వస్తువులు ఉంచకూడదు. ఇంట్లో ఉత్తర దిక్కులో నల్లటి వస్తువులు ఉంటే కూడా lakshmi kataksham తగ్గిపోతుంది. ఈ తప్పులు చేస్తే lakshmi devi అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ తప్పులు చేయరాదని సంప్రదాయంలో చెప్పడం జరిగింది. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడాలంటే మా Machiraju Bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.